ఏం నందా ఇలా వచ్చావు? ఎవరు వీళ్ళంతా?
వీళ్ళు మా ఫ్రెండ్స్ అన్న. ఏం లేదు, ఈ ఇయర్ మీరు వినాయకుని పెట్టడం లేదంట కదా?
అవును నందా, మా ఇంట్లో సృష్టి ఉంది, ఈ సంవత్సరం పెట్టడం లేదు.
మీరు ఓకే అంటే మేమంతా కలిసి వినాయకుని పెడతామన్నా.
అందుకే అన్న అంతా చందా కోసం వచ్చినాం. మీరు ఓకే అంటే ఈసారి మేము పెట్టుకుంటాం.
నేను లేనందువల్ల మా మిత్రులు కూడా ఈ వినాయకుడిని పెట్టడానికి ఎవరు రావట్లేదు. నెక్స్ట్ ఇయర్ పెడదాం అనుకున్నాం, కానీ కాకపోతే ఈ సంవత్సరం పెడతారంటే నాకేం ఇబ్బంది, హ్యాపీగా పెట్టుకోండి.
పదహైదు వేలు రాశాడు అన్న. Thanks అన్నా.
ఈ కాలనీలో కూడా ఇంటింటికి వెళ్ళి చందా తీసుకోండి.
సరే అన్నా. మా నాన్న లేడమ్మా?
ఉన్నారన్నా.
పిలుచుకో.
అన్నా, అన్నా.
ఏం బాబు? వినాయక చవితి చందా అన్న. Thanks అన్న. ఆంటీ,
ఏం బాబు?
వినాయక చవితి చందా ఆంటీ. పెట్టు తాత.
ఎంత వచ్చింది కనెక్షన్?
లక్ష పదిహేను వేలు వచ్చింది తాత.
బాగానే వచ్చింది. గణేష్ని తెచ్చేకి ఎప్పుడు పోతున్నారు?
వినాయకుని ఎవరు తెస్తారని చెప్పినారు? ఇదంతా మాకే.
ఏంది?
ఈ డబ్బుల్లో సగం యుఎస్ పాస్పోర్ట్కి, ఇంకా సగం కాలేజ్ ఫీజుకి.
రే, ఇది మోసం.
నా ఫ్రెండ్స్ యుఎస్ వెళ్తున్నారు, నీ దగ్గర డబ్బులు లేవు కాబట్టి నేను ఇలా ప్లాన్ చేశాను.
తప్పు చేస్తున్నావు నందా, దేవునితో ఆటలొద్దు.
ఏం కాదు, ఆల్రెడీ యూఎస్కి పాస్పోర్ట్ రెడీ అయిపోయింది, డబ్బులు ఇచ్చేసి ఇంకా తెచ్చుకోవడమే. రేపు యూఎస్ వెళ్ళిపోతున్నా ఇంకా. షర్ట్
నందా, చూశావుగా ఏమైందో? ఇది కీడుకు సంకేతము. నీవు ఇక్కడే ఉండి చదువుకో. ఈ డబ్బు వినాయకునిది.
కదా, కాఫీ జారి బ్యాగ్ పైన పడింది అంతే. కీడు గీడు అని చెప్పకు. ఈ విషయం ఎవరితోనా చెప్తే నీ మీద తాత.
అమ్మా, అందరికి పాస్వర్డ్ వచ్చింది, అందరికి తప్ప.
రే ఆల్రెడీ పాస్వర్డ్ చేయిస్తున్నా, ఈ లక్ష ఇచ్చేసి పాస్పోర్ట్ తెచ్చుకోవడమే ఇంకా. అవు కిరణ్, ఏంది ప్రవీణ్ జుబేరు యశు రాకోకుండా?
అంతే ఏమో, నేను ఫోన్ చేస్తా. ఏ ప్రవీణ్ గాను ఫోన్ చేసిన, పొద్దున్నే రైలు ఎక్కడమంట, హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కడమంట.
పాస్పోర్ట్ అయిందో లేదో కనుక్కుంటా సార్. హలో సార్, నా పాస్పోర్ట్ రెడీ అయిందా? వాట్, ఎప్పుడు? కానీ ఎలా
హలో అన్న
నాన్న, నీ పాస్పోర్ట్ దేవుడి దగ్గర పెట్టిన కాలిపోయిందిరా.
ఎలుకలు తినేసినాయా?
హలో సేమ్ ఇంట్లో జుబేర్కి ఓనాలు కూడా జరిగినాయంట్రా.
అసలు ఏమవుతుందిరా? ఉన్నట్టుండి పాస్పోర్ట్ కాలిపోవడం ఏంది? పాస్పోర్ట్ చేసేదానికి పక్షవాతం రావడం ఏంది? పాస్పోర్ట్ ఎలుకలు కొరికేయడం ఏందిరా? ఏం జరుగుతుంది అసలు?
ఇప్పుడు అర్థమైందా మీకు ఎందుకు ఇలా అయిందో? మీరు నన్ను మోసం చేయొచ్చు, కాకపోతే మీ తాతగారిని కూడా మోసం చేయొచ్చు, కానీ పైన దేవుణ్ణి మోసం చేయలేరు. కానీ మీరు ఏం చేస్తున్నా కూడా పైనుంచి దేవుడు చూస్తూ ఉంటాడు. ఇప్పటికైనా మారండ్రా మీరు. దేవుణ్ణి పెట్టకపోయినా పర్లేదు, కానీ దేవుణ్ణి మాత్రం మోసం చేయకండ్రా మీరు. దేవుని పేరుతో మోసం చేసి మీ జీవితాలు నాశనం చేసుకోకండిరా.
అన్నా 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 మేము చేసింది తప్పే అన్నా. మేము వినాయకుడు పెడుతున్నాం, మా తప్పును మేము సరిదిద్దుకుంటామన్నా. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. ప్రణీత్, బెంచ్ పట్టుకుని నీట్గా పైకి ఎత్తరా, ఏంది అట్లా పట్టుకుంటా దాన్ని?
సరే సరే సరే.
కిరణ్, ప్రవీణ్ కేషన్ చూపని రమ్మను అట్లా అర్జెంటుగా.
సరే నేను ఫోన్ చేస్తాను.
ఏం లేదు, ఈరోజు నైట్ అయితే మనం వినాయకుని తెచ్చేది, త్వరగా డెకరేషన్ చేస్తే ఒక పని అయిపోతుంది.
ఏ ఆగు, మిగతా నేను చూసుకుంటా.
ఏం కిరణ్, అన్నదానం ఎట్లా జరిగింది? ఏం ప్రణీత్?
బాగా జరిగిందిరా.
సూపర్.
అందరు వచ్చినారా మనోళ్ళంతా?
అందరూ వచ్చినారు కానీ లక్ష్మీరెడ్డి అన్న మీ తాతనే రాలేదురా. వంటలు బాగున్నాయి కదా?
సూపర్ అంట.
సరే కానీ ఈరోజు ఐదో రోజు, మనం జాగ్రత్తగా వినాయకుడిని వచ్చేసి త్వరగా వేసి త్వరగా వచ్చేద్దాం, లేకపోతే ఇప్పుడు గలాట్లు జరుగుతాయి. మీరందరూ చూసుకుంటున్నాను జాగ్రత్తగా, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎట్లున్నారు అనేసి నేను. ఎక్కడ మనకి ఏ గలాట్ రాకూడదు, మంచి పేరు రావాలా. ప్రతి ఒక్కరు ప్రసాదం పంచుకుంటూ పోదాం.
ప్రసాదం నువ్వు చూసుకో, మన పిల్లలు నేను చూసుకుంటా.
సరే జాగ్రత్తగా ఉండండి. పోదాం పండి, పోయి టెంట్ పోదాం పండి. సర్లే.
పద పద.